బాయ్ వాసు. వాడు ఇంకా సెల్ ఆ, కాదు, ఇక్కడ క్లోజ్ అక్క, ఇక్కడ క్లోజ్.
చేసింది కానీ ఎండ కొడుతుంది. ఈడ కూర్చుంటాను కూర్చుందాం.
బా
నన్ను ఇష్టం. ఈడ పెట్టు, ఈడ పెట్టు, ఈడ పెట్టు.
అక్క, ఏమేమి ఈరోజు స్పెషల్స్ మనం పుష్పగిరికి చెప్పు.
ఇక్కడ పెడతా కింద. పులిహోర, దద్దోజనం, బీట్రూట్ ఫ్రై. బీట్రూట్ ఫ్రై కొంచెం ఈడ. ఏం మీకు
పట్టుకో.
వాళ్ళు ఇల్లు కట్టేసాం కదా.
ఇది ఫోటో బాగుంది. ఏ రా రే రా రా
ఓకే.
ఎక్క ఎక్కు బా అశ్రిత, ఎక్కు నానా. ఎంజాయ్ అశ్రిత, బాగుందా?
ఎక్కువ వద్దులే కూలు,
ఎక్కువ వేయద్దులే, నైస్, తక్కువే వేయి.
ఒకరికే వేయాలి తక్కువ.
ఆ, అసలు వద్దు నాకు.
నీకు ఎవడు అసలు నాకు ఉండు.
Hi friends, welcome back to our channel Shanti cooking vlogs. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు తమ్నైల్ చూసి అర్థమయ్యి ఉంటుందండి. మేమైతే ఇప్పుడైతే పుష్పగిరికి వెళ్తున్నాము. కడప నుంచి చాలా దగ్గరండి. ఇక్కడ మా అన్న షాప్ ఉంది. మా అన్నకి బాయ్ చెప్పేసి వెళ్తున్నాము. కడపలో కలెక్టర్ ఆఫీస్ ఆపోజిట్లో ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయిందండి. పుష్పగిరికి అయితే వచ్చేసాము. మధ్యలో అంత వీడియో అయితే నేనైతే ఏం షూట్ చేయలేదు. అందులో ఓన్లీ ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పడుతుందండి కడప నుంచి. మేము కొంచెం స్లోగానే వచ్చాము, అందుకని చెప్పేసి ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పడిందండి. ఇక్కడ వ్యూ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇంకా ముందు ముందు వీడియోలో అయితే చాలా బాగుంది.
అత్త చూడత్తా. చాలా అర్థం మాత్రమే తీసుకుంటాను.
హాయ్ చెప్పండి అన్న.
హాయ్ గైస్, మీరు చెప్పే లోపల నేను.
మేము కడప నుండి బయలుదేరడమే లేట్గా బయలుదేరామండి. ట్వెల్వ్కి అయితే గుడి క్లోజ్ అంట, అంటే గుడి మూసేస్తారంట. లోపల గర్భగుడి ఒకటి క్లోజ్ చేస్తారండి, గుడి అయితే తెరిచే ఉంటారు. అంటే వస్తూ పోతూ ఉంటారు కాబట్టి అక్కడ తెరిచే ఉంటుందండి. గర్భగుడి మనం దేవస్థా దేవుణ్ణి అయితే దర్శనం చేసుకోలేము. అందుకని చెప్పేసి మేము లెవెన్ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీకి అయితే వెళ్ళిపోయాము. మేమైతే దర్శనం చేసుకున్నామండి. ఇక్కడ చూడండి, వెళ్ళే దారిలో వ్యూ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. మధ్య మధ్యలో అన్ని గోపురాలు ఉన్నాయండి. అవి వచ్చేసి అవి కూడా గోపురాలు ఇట్లా కట్ చేసి ఉంటాయి. అప్పట్లో బ్రిటిష్ వారు వాటినైతే ఇలా కత్తులతో నరికేశారంట అండి. ఇంకైతే మనం గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. గుడి వచ్చేసింది. అదో అండి అక్కడ కనిపిస్తుంది కదా, అదే గుడి. ఇక్కడైతే కార్ అయితే పార్కింగ్ చేసుకున్నామండి. ఇంకా మేము స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోయాము, ముందు దర్శనం చేసుకుందామని చెప్పేసి గుడిలోకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడైతే నేనేం షూట్ చేయలేదండి, ఈ ఒక్క బిట్ అయితే చేశాను. చూడండి, నందీశ్వర్ నందీశ్వరుని అన్నీ నరికారు చూడండి అక్కడ చేతులు. ఇక్కడ కింద ఏదో రాసున్నారండి, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అయితే వీడియో అయితే షూట్ చేశాను. ఇది గుడి బయట. ఇది మనం ఫ్రంట్ మనం గుడి బయట నుంచి ఆ సైడ్ కాకుండా ఈ సైడ్ వచ్చేస్తే ఇక్కడ కోనే ఇది ఉందండి, ఏరు ఉందండి. ఈ ఏట్లో నుంచి మనం ఆ సైడ్కి వెళ్తే మనకు అక్కడ అమ్మవారి గుడి అయితే ఉంది.
ఇక్కడి నుంచి అయినా వెళ్ళొచ్చు ఇట్లే నడుచుకుంటా, లేదంటే ఇంకొక రూట్ ఉందండి. అక్కడి నుంచి రావాలంటే ఇంకొక రూట్ ఉంది. ఇంకొక ఊర్లో నుంచి అయితే ఆ గుడికి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ ఏట్లో నీళ్ళు లేనప్పుడైతే నడుచుకుంటా అయితే వెళ్ళిపోతారు. ఇక దర్శనం చేసుకునే వాళ్ళు అక్కడికి వెళ్ళి కూడా దర్శనం చేసుకుంటారు. అదిగోండి అట్లా నడుచుకుంటా వెళ్ళిపోతారు. ఇక్కడైతే చిన్న శివలింగం ఉన్నిందండి. నేను ఇలా అయితే వీడియో అయితే తీసుకుంటున్నాను.
ఏమంటా మీరు
ఇదిగోండి ఇక్కడ చూడండి, మనం ఇలా నుండి అలా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చండి. మీకైతే నేను టెంపుల్ అయితే చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ వాటర్ ఉన్నప్పుడైతే అటు సైడ్కి అయితే వెళ్ళలేమండి. మనం మీకు చెప్పాను కదండి, ఇంకొక ఊర్లోంచి రావచ్చు అనేది. చూడండి అక్కడ టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఇలా వెళ్ళే వాళ్ళు ఇలా వెళ్తున్నారు. ఇప్పుడు వాటర్ అయితే లేవు కాబట్టి ఏట్లో ఇట్లా వెళ్ళిపోవచ్చు, లేదంటే మనం అటు నుంచి వెళ్ళిపోవాలి. ఇప్పుడైతే మా దర్శనం ఇంకా అయిపోయింది కదండి. ఇంకా భోజనం చేయడానికి లంచ్ టైం అయిపోయిందండి. స్వామిని అడిగితే, స్వామి ఇక్కడ ఎక్కడైనా భోజనం చేయొచ్చా, మేము ఆల్రెడీ తెచ్చుకున్నాము అంటే, అక్కడ కూర్చొని చెట్టు కింద తినచ్చమ్మా అన్నారు. అందుకని చెప్పేసి మేమైతే ఇంకా భోజనం తెచ్చుకోవడానికి అయితే కార్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడైతే శనివారం శనివారం మధ్యాహ్నం అయితే అన్నదానం అయితే ఉందండి. ఇంకా మిగతా రోజుల్లో అయితే ఇక్కడ అన్నదానం అయితే ఏం లేదు. ఫ్యామిలీతో కలిసి ఇలా అయితే ఒక చిన్న ట్రిప్కి అయితే వచ్చామండి. మేమైతే ఇంకా లంచ్ అన్నీ తీసుకొని గుళ్ళోకి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇది చూడండి, ఈ సైడ్ గేట్ నుంచి వ్యూ అండి. కాళ్ళు అయితే విపరీతంగా కాలిపోతున్నాయండి నిజంగా. ఎండ కూడా అలాగే ఉన్నింది. ఈ వీడియో కూడా ఒక two three months back video అండి.
షు షు.
అది నీ ఇష్టం,
అక్క, ఏమేమి ఈరోజు స్పెషల్స్ మనం పుష్పగిరికి చెప్పు.
పులిహోర, దద్దోజనం, బీట్రూట్ ఫ్రై.
డాడీ చూడు, అమాయకం చూస్తుంది.
శ్వేత పెట్టినా నీకు ఫస్ట్.
డాడీ వచ్చాడు, కూర్చో.
శాంతి నీకు. ఆ కింద అడిగేసాను, నాకు ఇంతవరకు అర్థం కాదా? పడుకొని
సాకేత్ తెచ్చినాడు. సాకేత్ కడది కాదు అది.
కొంచెం ఈడ. ఏం మీకు?
పట్టుకో.
చాలు కొంచెం.
ఏం కావాలా?
ఇక్కడైతే మేమైతే లంచ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చిత్ర అదే లెమన్ రైస్, దద్దోజనము, బీట్రూట్ ఫ్రై, పికిల్ అయితే తెచ్చుకున్నామండి. మేము ఇక్కడ తింటుంటే కుక్కలు ఉన్నాయండి, చాలా ఉన్నాయి దగ్గర దగ్గర. చూడండి, మేము తిన్న ప్లేట్స్లో అందరం ఒకే చోట పెట్టేసి అందులోకి రైస్ వేసి ఒకేసారి పెట్టామండి. ఎందుకంటే ఒకదానికి ఒక ఒకసారి పెడితే ఇంకొకటి వచ్చేసి పాపం తిన్నివ్వడం లేదు. అలాగే చూడండి, ఒక చిన్న కుక్క పిల్లనేమో అస్సలు తిన్నివ్వనే తిన్నివ్వడం లేదు. మేము మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ పెట్టాము, తిన్నివ్వలేదు అసలు.
చూడు ఒకసారి.
ఇంకా ప్లేట్లు. ఇంకా మేమైతే భోజనం చేసేసి అక్కడ మా ప్లేట్స్లోనే, అంటే గుడిలో అంత రోతగా చేయకూడదు కదండి, మా ప్లేట్స్లోనే కుక్కలకైతే వేసేసి ఆ ప్లేట్స్ని కూడా మేము డస్ట్బిన్లో వేసేసి వచ్చేసామండి. ఇంకా వెళ్ళిపోతున్నాము. నిజంగా చాలా కుక్కలు ఉన్నాయండి, ఒక పది పైన ఉన్నాయి. పాపం వాటికి ఫుడ్ అయితే చాలా తక్కువ ఉన్నట్టుంది.
ఇంకైతే మేము వెళ్ళిపోతున్నాం. మేము ఆ సైడ్ అమ్మవారికి అమ్మవారి గుడికి అయితే వెళ్ళలేదండి. మళ్ళీ తొందరగా రిటర్న్ అవ్ అవ్వాల్సింది ఉంది. అందుకని చెప్పేసి మేము ఆ సైడ్ అమ్మవారి గుడికి అయితే వెళ్ళలేదు. ఇంకో ఇంకొకటి ఎండ అయితే చాలా ఎక్కువగా ఉన్నిందండి. అందుకని చెప్పేసి ఇట్లా ఏట్లోంచి కూడా నడుచుకొని వెళ్ళలేదు. ఇంకైతే మేము కారు ఎక్కడానికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడైతే అందరు రాళ్ళు పేర్చి ఇల్లు అయితే కట్టి పెట్టారండి. అందుకని చెప్పేసి నేను కూడా ఇలాగే రాళ్ళు పెట్టి ఇల్లు కట్టినట్టు కట్టి దేవునికైతే నమస్కారం అయితే చేసుకున్నానండి. ఇంకైతే మా బావ అయితే కారు అయితే తీస్తున్నారు.
అమ్మ చిల్లర లేదమ్మా. అమ్మ చిల్లర లేదమ్మా, తర్వాత ఇస్తా.
ఇక్కడైతే మేమైతే కాసేపు అయితే ఫోటో షూట్స్ చేసుకున్నామండి. అది మా వాళ్ళు చూడండి ఇలా పెట్టండి అని చెప్పినారు. మేము వీడియో ఫొటోస్ తీసుకున్నంటే వాళ్ళు వీడియో తీసుకోమని చెప్పేసి మా చేతిలో అయితే అలా చేస్తున్నారు ఫన్నీ ఫన్నీగా. ఇంకా మేము ఫొటోస్ తీసుకున్నంటే మా బావ పాటికి మా బావ మీరు ఇలాగే తీసుకుంటూనే ఉంటారని చెప్పేసి కార్ అయితే కదిలిచ్చారు. ఇంక కారు కదిలిస్తే ఎక్కిపోవాలి కదండి, ఎక్కాలి కదండి. ఇంక ఎక్కేసి వచ్చేసాము. మమ్మల్ని వదిలేస్తే ఇంకొక గంట అయినా ఇలాగే ఫొటోస్ షూట్ చేసుకుంటా అంటారని చెప్పేసి మా బావ అయితే అక్కడి నుంచి స్టార్ట్ చేశారండి కారు. ఇంక ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నుంచి మనం ఏట్లోకి వెళ్ళొచ్చండి.
ఇచ్చే. అబ్బా, మీ అమ్మ మామూలు కొట్టదు నేను.
అమ్మ దగ్గర పోండి అందరూ.
ఆహా, దూరం నువ్వు అక్కడి నుంచి రా. రాకేష్, నువ్వు ఆ పక్క నుంచి ఓకేనా?
కా ఆమె తొయ్యొద్దండి కా.
అక్క, బకెట్లో తీపోయినా.
ఏ రా రే రా రా
కెమెరా కొట్టి కొట్టేసినావా?
ఓకే. వంద నిమిషాలు ఉన్నాయి, అర్ధగంట. అత్త నేను ఆడుకుంటా.
అంగరాండి
అందరూ అత్త మీద పోదామా?
అంగరాండి అంగరాండి.
ఇక్కడ అందరం ఆడుకుంటున్నామండి. వీడియో తీసేదానికి ఎవరు లేరు. నేనే షూట్ చేశాను. నేను కూడా ఆడుకోవాలని చెప్పేసి నేను వెళ్ళి మా ఆశ్రితాన్ని వీడియో తీయమంటే నిజంగా ఒక్క టూ త్రీ మినిట్స్ కూడా గట్టిగా తీయలేకపోయింది. మేము ఆడుకుంటుంటే అదే ఆడుకోవాలని అత్త నేను వచ్చి ఆడుకుంటాను అత్త అని చెప్పి చెప్తుంది. అస్సలు నిజంగా మామూలుగా ఎంజాయ్ చేయలేదండి, చాలా బాగా ఎంజాయ్ చేసాము.
ఎందుకు రా పోవచ్చులే, పోదాం ఉండు సాకేత్ నెక్స్ట్ ఇయర్.
ఎవరు తెలుసా ఆడుకునేది? నేను జగదీష్. మేమిద్దరమే కొట్లాడుకునేది మా ఊళ్ళో. బాగా ఆడుకుంటారు.
ఎవరెవరికా?
నేను జగదీష్ అంటే fifth, sixth class, fourth, fifth అలా ఉండేవారు. ఇద్దరు ఒకటే క్లాస్.
స్విమ్మింగ్ చేసావా? స్విమ్మింగ్ రాదు నీ మొహానికి. చెప్పు పట్టుకొని ఇట్లా అంటాను.
ఇంకొకటి మా బావ ఇచ్చింది అక్కడ ten minutes ten fifteen minutes ఇచ్చారండి. ఆ టైం అయిపోతుందని చెప్పేసి అయితే మా బావ రండి వెళ్దాం రండి వెళ్దాం అన్నారు. కానీ మా బావ అట్లా టైం ఇచ్చి రమ్మన్నారు కాబట్టి వచ్చేసాము. లేదంటే నిజంగానే ఇంకొక వన్ అవర్ అయితే అక్కడ కూడా టైం స్పెండ్ చేసేవాళ్ళము. ఇంకొకటి మా అమ్మ చిన్నప్పుడు మా అమ్మని ఆడిచ్చి మేము మా అమ్మతో ఆడుకున్నాము. ఇప్పుడు మా అమ్మ మాతో ఆడుకుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసామండి, అక్కడి నుంచి వచ్చేసాము. ఏట్లో నుంచి వచ్చేసిన తర్వాత ఇక్కడైతే ఒక ఎద్దుల బండి పోతుంటే మా సాకేత్ అశ్విత అయితే ఎక్కుతామన్నారు.
అంతే. పైకి లే సాకేత్. ఉండు.
వీడియో వీడియో
తోలు.
అను శాంతి నువ్వు వెళ్ళు. రావట్లే. ఏం కాదు.
పైకి లే సాకేత్. ఉండు.
సాకిన్ ఎంజాయ్ చేసావా?
అశ్రిత బాగుందా?
Thank you.
ఎక్కువ వద్దులే కూలు,
ఆరు కూలీలు ఒకటి కూల్
ఎక్కువ కూలు వద్దు చెప్పు, ఓకేనా? ఎక్కువ వేయద్దులే నా ఐస్, తక్కువే వేయి.
ఒకరికే వేయాలి తక్కువ. మళ్ళీ బాబు ఎంత? బాబు బాబు ఎంత చెప్పండి ఎంత?
పదిహేను రూపాయలు.
ఇరవై ఇరవై రూపాయలా? రోజుకి ఎంత వస్తుంది డబ్బులు?
ఇంకా ఇక్కడ దారిలో వెళ్ళేటప్పుడు చెరుకు బండి ఉన్నిందండి, చెరుకు రసం బండి. ఇంకా అక్కడ ఆగేసి చెరుకు రసం అయితే తాగేసి మళ్ళీ అయితే మేము ఇంకా అయితే రిటర్న్ అయిపోతున్నాము.
అక్కడ చాలాసేపు వీడియో అయితే షూట్ చేసుకున్నామండి, ఫొటోస్ తీసుకున్నాము. ఇంకొకటి మా ఊర్లో చిన్నప్పటి విషయాలు, అంటే మేము హాలిడేస్కి అయితే ఊరికి వెళ్తున్నా ఊరికి వెళ్తూ ఉన్నామండి, నాన్నమ్మ వాళ్ళ ఊరికి. ఇంకా ఊరి విశేషాలు, హాలిడేస్కి వెళ్ళినప్పుడు ఎలా ఉంటాం అనేసి అయితే మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఆ ఫొటోస్ అన్నీ ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫొటోస్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రెండ్స్ నాకు తెలిసి ఇప్పటికైతే ఈ వీడియో స్టార్టింగ్ నుంచి చూస్తూ లైక్ అయితే కొట్టేసింటారు. కొంచెం ఫన్ ఉంది, ఆ ఫన్కైనా మీరు లైక్ కొట్టింటారని నేను అనుకుంటున్నాను. ఇంకా కొట్టని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా వీడియో ఎలా ఉందని అయితే ఒక కామెంట్ అయితే చెయ్యండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన ఒక బెల్ బటన్ అయితే ఒకసారి టచ్ చేస్తే దాని ద్వారా నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే మీకు వస్తుంది. ఈ ఫోటోకండి మేము అక్కడ ట్రై చేసింది. ఆ ఫోటోకి ఇట్లా గుడి మన చేతిలో అట్లా చూపించినట్టు ఏదో చేస్తారు కదండి, ఆ ఫోటో కోసం అని చెప్పి మేము ట్రై చేసాం. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా అనుకున్నాము, అంటే అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళిపోయాము. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అంటే అప్పటికప్పటికే అనుకున్నాము, ముందు ఎటువంటి ప్లానింగ్ ఏం లేదండి, అప్పటికప్పటికే అనుకున్నాము. అలా వెళ్ళేసి హ్యాపీగా ఎంజాయ్ చేసేసి వచ్చేసాము. ఫ్రెండ్స్ మీ సపోర్ట్ వల్ల ఇప్పుడైతే మనకి సెవెన్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారండి. త్వరలో టెన్ కే సబ్స్క్రైబర్స్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకోండి ఫ్రెండ్స్. ఇంకా త్వరలో అయితే ఎయిట్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయిపోతున్నారండి. Okay friends, thanks for watching this video.